పిల్లలు, ఈరోజు మనం రాజుగారు రాజ్యంలో ఒక ఉన్నత పదవి కోసం నలభై మంది యువకులలో ఐదుగురు యువకులను ఎన్నుకొని వారికి పూలకుండీలను ఇచ్చారు. పదిహేను రోజుల్లో పూలకుండీలో పూసిన పూలతో తన దగ్గరికి రమ్మన్నారు. ఆ పిదప ఏమి జరిగింది అనేది ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు నిజాయితి. తెలంగాణలోని ఒక చిన్న రాజ్యాన్ని అగ్రసేన రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన పరిపాలన చాలా చక్కగా ఉండేది. ప్రజలని తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. రాజ్యమంతా సుభిక్షంగా, సస్యశ్యామలంగా, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నాడు. అలాంటి సమయంలో రాజుగారికి ఒక బాధ పీడిస్తుండేది. తనకు సంతానం లేదు. తన తదనంతరం ఎవరికి రాజ్యాన్ని ఇవ్వాలి అని మంత్రి ధార్మిక ఆచార్యుని పిలిచి ఈ విషయాన్ని చర్చించాడు. మంత్రిగారు రాజుని ఎవరినైనా దత్తత తీసుకోమని చెప్పాడు. అందుకు పిల్లవాడిని దత్తత తీసుకుని పెంచే వయసు, శక్తి లేదు. ఇప్పుడు రెండో వివాహం చేసుకున్నా సంతానం కలుగుతుందనే ఆశ లేదు. అందువల్ల మన రాజ్యంలోని ప్రజల్లోనే ఒకరిని మనం యువరాజుగా ఎన్నుకోవాలి. కానీ ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయకూడదు. ప్రజలకు ఒక ఉన్నత పదవి కోసం ప్రతి ఇంటి నుండి ఒక యువకుణ్ణి పంపించాలని చెబుదాము. ఈ ఆలోచన ఎలా ఉంటుంది అని మంత్రిగారిని అడిగాడు. ఈ విషయాన్ని రాణిగారికి కూడా చెప్పాడు. ముగ్గురు ఒక అంగీకారానికి వచ్చారు. రాజుగారు రాజ్యంలోని ఒక ఉన్నత పదవి కోసం ప్రతి ఇంట్లో సామర్థ్యం ఉన్న యువకులని వారిని పరీక్షించే నిమిత్తం మంత్రిగారి దగ్గరికి పంపవలసిందిగా కోరాడు. మొత్తం నలభై మంది యువకులు వచ్చారు. అందరూ చక్కగా బలిష్టంగా ఉన్నారు. ఈ నలభై మందికి విలువిద్య, కత్తిసాము, కర్రసాము, గుర్రపు స్వారీ ఇలాంటి ఎన్నో పరీక్షలు నిర్వహించి దానిలో ఉత్తీర్ణులైన వారికి కొన్ని క్లిష్టమైన ప్రశ్నలు సంధించి దాని జవాబులు రాబట్టి మొత్తంగా ఐదుగురు యువకులని ఎన్నుకున్నారు.
ఆ ఐదుగురు యువకులని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళి రాజుగారిని పరీక్షించమని మంత్రి చెప్పాడు. రాజుగారు ఐదుగురికి ఐదు పూల మొక్కల కుండీలు వారికి ఇచ్చి పదిహేను రోజుల్లో ఎవరి పూల కుండీలో ఎక్కువ పూలు పూస్తాయో వారిని రాజ ఆస్థానంలో ఉన్నత పదవికి తీసుకుంటానని చెప్పి వారిని పంపారు. పదిహేను రోజుల అనంతరం ఆ ఐదుగురు వాళ్ళ పూల కుండీలు తీసుకుని రాజుగారి దగ్గరికి వచ్చారు. నలుగురు పూల కుండీలలో విపరీతంగా పూలు పూయించి తీసుకొచ్చారు. ఒకరు దేవర ఆచార్య పూల కుండీలో చనిపోయిన మొక్కతో వచ్చాడు. మంత్రిగారు, అక్కడ ఉన్న సైనికులు అందరూ దేవర ఆచార్య చాలా పెద్ద పొరపాటు చేశాడని, బంగారం లాంటి అవకాశాన్ని చేతులారా నిర్లక్ష్యంతో పోగొట్టుకున్నాడు అని అనుకున్నారు. అన్నిటినీ పరీక్షించిన రాజుగారు దేవర ఆచార్యను ఎన్నిక చేసినట్టుగా ప్రకటించాడు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, ఈ మొక్కల వేర్ల కాండాన్ని నేను ఒక రసాయన ద్రవంలో ముంచాను. దాని వలన ఆ మొక్క ఒక వారం రోజుల్లో చనిపోతుంది. ఎలాంటి పూలు పూయవు. రాజుగారిని మెప్పించి పదవిని సంపాదించాలనుకున్న ఆ నలుగురు నిజాయితీ పరులు కారు. నాకు ఈ ఉన్నత పదవికి కావలసిన వారు ఎంతో నిజాయితీగా ఉండాలి. అందుకే దేవర ఆచార్యని ఆ పదవికి ఎన్నుకున్నాను అని చెప్పాడు. అక్కడ ఉన్న వారందరూ ఆనందపడ్డారు. దేవర ఆచార్యకు సకల శాస్త్రాలు, యుద్ధ విద్యలు మంచి గురువుచే నేర్పించారు. దేవర ఆచార్య అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణుడైనాడు. పిదప ఒక శుభముహూర్తాన రాజుగారు దేవర ఆచార్యను యువరాజుగా తన తదనంతరం ఆ రాజ్యానికి రాజుగా ప్రకటించాడు. పిల్లలు, రాజుగారు యుక్తితో నిజాయితీపరుడైన ఒక యువకుడిని ఉన్నత పదవికి ఎన్నుకున్నాడని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. క్లుప్తంగా ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, నిజాయితీ పరులకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. నిజాయితీ పరులు అనుకున్నది సాధించగలుగుతారు. ఇదే ఈ కథలోని నీతి.